హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను డాక్టర్ సునీత, కన్సల్టెంట్ fertility, 49 fertility centre, Tirupati బ్రాంచ్. ఈ మధ్య ఇప్పుడు ఏప్రిల్ మే మంత్స్లో చాలామంది మన దగ్గరకు వచ్చి డౌట్స్ అడుగుతున్నారు. సమ్మర్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చా, దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయా, అంటే రిజల్ట్స్ ఎలా ఉంటాయి, సమ్మర్లో బ్రేక్ తీసుకుంటాము అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళ కోసము సమ్మర్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కానీ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ కానీ చేసుకోవడం వల్ల ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్తాము. మామూలుగా ఏంటంటే కొంచెం హై రిస్క్ ఉన్న వాళ్ళు, అంటే ఎల్డర్లీ ఏజ్ 35 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు, లేదు ఎగ్ రిజర్వ్ చాలా తక్కువ ఉన్న వాళ్ళు, స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అయితే దేని గురించి అంటే వన్ మంత్ ఎక్స్ట్రా అయ్యే కొద్దికి వాళ్ళకి రిజల్ట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. కాబట్టి సమ్మర్ గురించి అసలు ఆలోచించకూడదు. నెక్స్ట్ అలా కాకుండా నార్మల్ కపుల్ ఫర్టిలిటీ కోసం ట్రై చేస్తున్నారు, ఎవాల్యుయేషన్కి కానీ వాళ్ళకి ఐవీఎఫ్ అవసరం పడితే ఐవీఎఫ్కి వెళ్ళడానికి కానీ సమ్మర్లో చేసుకోవచ్చా అంటే, జనరల్గా ఏంటంటే మనకి స్టడీస్ ప్రకారం, ఎన్నో స్టడీస్ ప్రకారము నార్మల్ కోల్డ్ టైంలో కానీ వింటర్ క్లైమేట్ కంటే సమ్మర్లో చేసుకున్నప్పుడు కొంచెం ఒక 2 to 5% results అనేటివి బెటర్గా ఉన్నాయన్నమాట. ఎందువల్ల అంటే సమ్మర్లో జనరల్గా విటమిన్ D అనేది ఎక్కువ అవైలబుల్గా ఉంటుంది. సో విటమిన్ D deficiency అనేది తక్కువ ఉంటుంది, అందువల్ల ఒకటి. నెక్స్ట్ ఏంటంటే మన బాడీలో ఒక హార్మోన్ ఉంటుంది అనమాట, మెలటోనిన్ అనేది. అది ఏంటంటే జనరల్గా ఓవరాల్ డెవలప్మెంట్ కోసం, అంటే ఆల్ సిస్టమ్స్ కూడా వర్క్ చేసేదాన్ని పెంచుతుంది. ఇది సమ్మర్లో ఎక్కువ ఉంటుంది మెలటోనిన్ అనే హార్మోన్. సో దీని ఎఫెక్ట్ వల్ల ఏంటంటే ఓవరీస్లో ఎగ్ నంబర్ కానీ, ఎగ్ గ్రోత్ కానీ, లేదు స్పర్మ్స్లో నంబర్ కానీ, వాటి మొటిలిటీ కానీ, ఇవన్నీ కూడా మెలటోనిన్ వల్ల బెటర్గా వస్తాయి అన్నమాట. ఇంకొకటి, ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉన్నా కూడా ఇంప్లాంటేషన్ అంటే యూట్రస్లో ఎండోమెట్రియం అంటాము. ఒకవేళ బేబీ ఫామ్ అయితే కనుక బేబీ ఇంప్లాంట్ అవ్వడం, దాన్ని ఎండోమెట్రియం అంటారు. న్యాచురల్గా కానీ లేదు ఎఫ్ఈ అంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్లో కానీ ఇంప్లాంటేషన్ కూడా ఈ మెలటోనిన్ హార్మోన్ వల్ల బెటర్గా ఉంటుంది. సో ఈ రీజన్స్ కాకుండా ఇంకా జనరల్ రీజన్స్ చెప్పుకోవాలంటే సమ్మర్లో జనరల్గా అందరికీ హాలిడేస్ ఉండడము, కొంచెం రిలాక్స్డ్గా జాబ్స్ చేసుకునే వాళ్ళకు కూడా కొంచెం వర్క్ తక్కువ ఉండడము, ఇలాంటి రీజన్స్ వల్ల కూడా సమ్మర్లో మనకి బెటర్ అంటే స్ట్రెస్ ఫ్రీగా ఉండి ట్రీట్మెంట్ అనేది చేసుకుంటాం కాబట్టి దానివల్ల కూడా సమ్మర్లో బెటర్ రిజల్ట్స్ అనేటివి వస్తాయి అన్నమాట. ఇంకా కొన్ని స్టడీస్లో చూసింది ఏంటంటే, వింటర్ టైంలో ఐవీఎఫ్ చేసుకునే వాళ్ళకి చూసుకున్నట్టయితే వింటర్లో కానీ సమ్మర్లో కానీ డోసేజ్ అంటే ఇంజెక్షన్స్ డోసేజ్, ఎగ్ గ్రోత్ కానీ ఎగ్ క్వాలిటీలో కానీ సమ్మర్లోనే బెటర్గా ఉన్నట్టు కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. సో వీటన్నిటి కారణంగా ఎవరికైనా సమ్మర్లో ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కానీ ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్ కానీ డిలే చేద్దాము అని ఎవరికైనా అపోహలు ఉంటే వాటి నుంచి ఇన్ఫర్మేషన్ వల్ల మీకు కొంచెం గైడెన్స్ వస్తుందని కోరుకుంటున్నాము. Thank you very much.